హాయ్ అండి, పల్లెటూరు అమ్మాయి సుస్మిత సూపర్ బ్లాక్ ఛానల్ అందరూ సపోర్ట్ చేయండి. వాళ్ళ వీడియో ఏంటంటే లివర్ ఫ్రై ఎలా చేసుకుంటారో చూపిస్తున్నాను. మేము ఎలా చేసుకుంటామో. ఫస్ట్ బాండి అయితే పొయ్యి మీద పెట్టి నూనె పోసి నూనె వీటెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకున్నానండి. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుంటున్నాను. అవి వేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనిచ్చి నేనైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన దాకా వేపుకోవాలి. అవి వేపిన తర్వాత ఇప్పుడు గుండెకాయలు వేసుకోకుండా మనం రాళ్ళ బండుగలు అంటాం కదండి, అవి వేసుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ముందు వేసుకొని వేపుకోవాలండి. అవి మెత్తగా ఉడికిపోతాయి తొందరగానే, అందుకని చెప్పి అవి పక్కన పెట్టుకోవాలి. ఇవి వేసుకొని కొంచెం సేపు వేపుకోవాలండి. మనము వేసి వేపుకునేటప్పుడు కొంచెం సేపు కలబెట్టిన తర్వాత నేనైతే కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం కొంచెం పసుపు సాల్ట్ వేసామంటే కొంచెం తొందరగా మగ్గినట్టు మనకి ఉడికిన వేగినట్టుగా అనిపిస్తాయండి. అందుకని చెప్పి నేను వేసుకుంటున్నాను. మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు కామెంట్ రూపంలో కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు పసుపు వేసుకున్నాను, కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నాను నేను. ఈ ఉప్పు పసుపు వేసిన తర్వాత కొంచెం సేపు కలబెట్టుకోవాలండి మనము. కలబెట్టుకొని మళ్ళీ ఇదిగో ఇలా అయింది. రెండు వేసిన తర్వాత ఇప్పుడు నేను ఇవైతే వేసుకుంటున్నానండి. గుండెకాయలు తీసి పక్కన పెట్టాను కదా, ఇవి వేసుకుంటున్నాను. అలా వేగిన తర్వాత వేసుకోవాలి. అప్పుడు తొందరగా మనకి కూర అనేది బాగుండిద్ది, తొందరగా వేగిపోతాయి ఇవి కూడా. ఇవి నూనెలో ఊరకనే ఫ్రై అవుతాయండి. గుండెకాయ ఇవి మెత్తగా ఉంటాయి కాబట్టి, అవి కొంచెం గట్టిగా ఉంటాయి. రెండు కలిపేసామనుకో గుండెకాయ ఏమో మెత్తగా కలబెట్టే కొంది మనకి చిదురు చిదురు అయిపోయిద్ది. ఇవేమో గట్టిగా ఉండి ఉడకవు. ఇలా వేసుకోవాలి. నేనైతే ఇలాగే చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు చెప్పండి. ఈ రెండు వేసిన తర్వాత ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. ఫస్ట్లో వేసుకోలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది కూర ఫ్రై కాబట్టి మనకు తొందరగానే వేగిపోయిద్ది, నూనె బాగుండిద్ది కాబట్టి అందుకని నేను ఇప్పుడే వేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను నేను. మనకు ఆల్మోస్ట్ వేగిపోయినాయి కాబట్టి కారం ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఎందుకంటే హాఫ్ కేజీ కూర కదా, ఒక స్పూన్ అయితే నాకు సరిపోయిద్ది. అందుకని చెప్పి నేను అంతే వేసుకున్నాను. ఆడించిన కారం కదా, చాలా ఘాటుగా ఉండిద్ది. మేము సొంతంగా మిరపకాయలు తీసుకొని మిల్లుకి ఆడించుకున్నాం కాబట్టి. ఇవి రెండు వేసుకున్న తర్వాత కొంచెం సేపు కలబెట్టుకొని మనము కూర కలబెట్టకపోతే మనకి అడుగంటిద్దండి. అందుకని చెప్పి కలబెట్టుకుంటూ ఉండాలి. ఇవి వేసుకున్న తర్వాత నేను కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ధనియాల పొడి వేసుకుంటున్నాను. కొబ్బరి పొడి అయితే వేయట్లేదండి, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి కొబ్బరి పొడి వేస్తే మనకి గుజ్జు వచ్చిద్దండి. చిక్కదనం కోసం కొబ్బరి పొడి వేస్తాము. ఇప్పుడు మనకు ఫ్రై కాబట్టి అవసరం లేదు కదా, నేను అందుకని కొబ్బరి పొడి వేయలేదు. అది కాక కొంచెం తీపిగా ఉండిద్ది. కొత్తిమీర వేసుకుంటున్నాను నేను. అవి వేసిన తర్వాత కూడా కొంచెం సేపు కలబెట్టుకోవాలండి, బాగా ఏగుతాయి. ఇవి మనకి వారం రోజులు స్టోర్ చేసి పెట్టుకున్నా ఉంటాయండి.
చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. అది తిన్న వాళ్ళకైతే తెలిసిద్ది, తినని వాళ్ళు ఏం బాగుంటాయి బాగోవు అనుకుంటారు. మేమైతే తెచ్చుకుంటాము, మా పిల్లలకి ఇష్టము. ఇదిగో లాస్ట్లో ఇది ఇలా ఉంది. నచ్చితే కామెంట్ చేయండి.